శ్రీశైలం. ఇది పాలధార పంచదార ఘాట్ సెక్షన్. అంటే ఇక్కడికి వచ్చాం పాలధార పంచదార. ఈరోజు ఎండ వస్తుంది, వర్షం తగ్గింది. శ్రీ శారదా చంద్రమౌళీశ్వర శంకర మందిరం ఇది. ఇది పాలధార పంచదార.
నీళ్ళకాడంటే ఫోటో మాకందరికి.
తీస్తాను అందరికి.
పరమేశ్వరుని పాలభాగం నుండి వెలువడిన పాలధార మరియు పంచముఖాల నుండి వెలువడిన పంచదారలు కలిసి ప్రవహిస్తున్న ఈ పాలధార పంచదారలు అత్యంత పవిత్రమైనవి. జగద్గురు ఆది శంకరాచార్యుల వారు ఈ ప్రదేశంలోనే తపస్సు చేసి శివానందలహరి గ్రంథాన్ని రచించారు. ఇది చాలా పవిత్రమైనది చూడండి, పాలధార పంచదార. అంటే మేము డ్యూటీ మాకు మధ్యాహ్నము
రెండు టేస్ట్లు మారి ఉన్నాయి.
అని ఉదయం ఇటు వచ్చాం. ఈ టేస్ట్ నీరు ఒక విధంగా ఉంటుంది. అటు సైడ్ పాలధార, ఇక్కడ పంచదార.
హలో హలో, నీళ్ళు టేస్ట్ తెలుస్తుంది.
ఇది ఒక రకమైన టేస్ట్, అది ఒక రకమైన టేస్ట్.
అయ్యా సెల్లు పట్టుకోయ్యా, నేను అక్కడ పోతా.
మా అమ్మ ఇదిగోమ్మా.
ఉంటాం.
వాళ్ళు వేసుకుంటాను,
నేను తెలియనమ్మా, తీస్తాను.
వాళ్ళు వేసుకుంటున్నారు,
బాబు అబ్బాయి.
చేస్తా చేస్తా.
వాళ్ళు వేసుకున్నారు.
నాని వీళ్ళకంటే తీనానా.
వీడియో వీడియో కంటిన్యూ చేయాలి.
వీడియో
అదే కంటిన్యూ.
నాని ఇదిగో వీళ్ళకంటే తీ.
వాళ్ళకి వాటర్ తీసుకోరాదు.
ఏయ్.
నా ఫోటో కూడా తీస్తాను, ఇలా చూడండి, ఇద్దరు చూడండి. ఆ.
అది పాలధార, ఇది పంచదార. అంటే ఎండాకాలం కానీ ఎట్లా ఉంటాయి?
ఇలా చూడండి, చాలా తీసా.